స్వతంత్ర భారతదేశంలో అతి ఎక్కువ వరి పంట పండింది ఈసారి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా భారతదేశంలోనే ఎక్కువ వరి పంట పండింది ఈ వానాకాలం పంట అని చెప్పి మీకు నేను మనవి చేస్తున్నాను. ఎంత గొప్ప విషయం ఇది. కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని గత పాలకులు పచ్చి అబద్ధాలు మాట్లాడిండ్రు. ఈ వానాకాలం పంటకి ఒక్క చుక్క నీళ్లు, నేను ఇరిగేషన్ మంత్రిగా చెప్తున్నా, ఒక్క చుక్క నీళ్లు కూడా మేడిగడ్డ బ్యారేజ్ నుంచి కానీ, అన్నారం బ్యారేజ్ నుంచి కానీ, సుందిల్ల బ్యారేజ్ నుంచి కానీ ఒక్క చుక్క నీళ్లు కూడా వ్యవసాయానికి ఉపయోగించకుండా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో స్వతంత్ర భారతదేశంలో అతి భారీ వరి పంట పండిందనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, గర్వపడాలని చెప్పి నీకు మనం చేస్తున్నాను. అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో మా తెలంగాణ రైతన్న నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ఈ వానాకాలం పండించిందంటే ఈ ప్రభుత్వం యొక్క పాలసీలు, ఈ వ్యవసాయ శాఖ, మన రాష్ట్రంలో వ్యవసాయ శాఖ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు సమర్థవంతంగా పనిచేసి భారతదేశంలోనే రికార్డు స్థాయిలో వరి పండించిన విషయం మన అందరం గర్వపడాలని చెప్పి మనం చేస్తున్నాను. అదేవిధంగా సుమారు పదకొండు నెలల మన ప్రభుత్వ హయాంలో యాభై వేల మన యువతకి ఉద్యోగాలు వచ్చినాయి, యాభై వేల ఉద్యోగాలు వచ్చినాయి. దయచేసి మీరు గతంతో పోల్చుకోవాలి. పదేళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీలు నింపడానికి నానా తంటాలు పడ్డారు, నింపలేకపోయినారు. పది పదకొండు నెలల్లో యాభై వేల ఉద్యోగాలు నింపినము. అదేవిధంగా మీ జిల్లా మంత్రి ప్రియ మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ఆర్టీసీలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా ఉచితంగా ఆర్టీసీ బస్సు ఈరోజు ప్రయాణం చేయగలుగుతున్నారంటే మన ప్రభుత్వం మహిళలకి ఎంత సదుపాయం కల్పించిందో ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మరో మీ జిల్లా మంత్రి ప్రియ మిత్రులు శ్రీధర్ బాబు గారి సమర్థవంతమైన నాయకత్వంలో పదుల వేల కోట్ల పెట్టుబడి, పదుల వేల కోట్ల పెట్టుబడి అనేక దేశాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి కొత్త కంపెనీలు, ఫ్యాక్టరీలు ఏర్పడ్డాయంటే మన ప్రభుత్వంలో ఏ విధంగా ముందుకు పోతున్నామో ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఎల్పిజి సిలిండర్లు ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం. మీ ఎవరికి అనారోగ్యమైనా పది లక్షల రూపాయల వరకు ఉచితంగా ఇప్పుడు మెడికల్ ట్రీట్మెంట్. రైతు రుణమాఫీ విషయంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు, ఏ రాష్ట్రంలో జరగలేదు. ఆరు నెలల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై ఒక్క లక్షల మంది రైతులకి మన ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసింది. గర్వంగా చెప్పుకోవాలి. మిగిలిపోయిన వాళ్ళకి ఒకటి రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో నేను కూడా మనవి చేస్తున్నాను. ఈ విధంగా మనం చెప్పిన మాట తప్పకుండా, చెప్పిన మాట తప్పకుండా, ఏ ఒక్క మాట తప్పకుండా మన ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మీ ప్రాంతానికి వచ్చిన సందర్భంగా ఇరిగేషన్ సంబంధించిన కొన్ని విషయాలు నేను మనవి చేస్తాను. ఇరిగేషన్ విషయంలో శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు గారు చెప్పారు. నేను ఈరోజు సభాముఖంగా చెప్తున్నా, ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు కోరితే నాలుగు వందల కోట్లతో గౌరవెల్లి ప్రాజెక్టు మంజూరు చేసినాము కేబినెట్ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో. శ్రీధర్ బాబు గారు కూడా హామీ ఇస్తున్నా, మీరు మా దృష్టికి తీసుకొచ్చిన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఫైనాన్షియల్ వయబిలిటీ ఉండి, నీళ్లుండి, బీసీ రేషియో ఉంటే తప్పనిసరిగా మంజూరు చేస్తాము, ముఖ్యమంత్రి గారి అనుమతితో మంజూరు చేస్తామని చెప్పి కూడా మాటిస్తున్నా. మీ ప్రాంతానికి ఉపయోగపడే Kaleshwaram project project package nine ఇప్పటి వరకు ఎనభై మూడు పర్సెంట్ వరకు పూర్తయింది. పదకొండు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. మేము వచ్చే సంవత్సరం లోపల, ఈ రోజు నుంచి ఒక సంవత్సరం లోపల మూడు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టి ఎనభై ఆరు వేల ఎకరాలు ప్యాకేజ్ నైన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద కొత్త ఆయకట్టు తీసుకురాబోతున్నాం అని చెప్పి ఈ సభాముఖంగా నేను మీకు మాటిస్తున్నాను. ఈ ఎనభై ఆరు వేల ఎకరాల్లో యాభై ఆరు వేల ఎకరాలు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో, ముప్పై వేల ఎకరాలు వేములవాడ నియోజకవర్గంలో ఈ ప్యాకేజ్ నైన్ పూర్తి చేసి సాగులోకి తీసుకొస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను. అదేవిధంగా కల్కోట సూరమ్మ ప్రాజెక్టుకి డెబ్బై ఐదు కోట్లు మన ప్రభుత్వం వచ్చినాక ఖర్చు పెట్టినాం. మరో ముప్పై కోట్లు ఖర్చు పెట్టి పూర్తి చేస్తాము అని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను. Sripada Yellampalli project stage two phase one, Sripada Yellampalli project stage two phase one Karimnagar, Jagtial, Sircilla జిల్లాలో లక్ష యాభై ఒక్క వేల నాలుగు వందల ఎకరాలకి పనులు పూర్తి చేసి Sripada Yellampalli project stage two phase one పనులు పూర్తి చేసి లక్ష యాభై ఒక్క వేల ఎకరాలకి నీళ్లు ఇస్తాము, ఈ సంవత్సరం ఇస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి ఆది శ్రీనివాస్ గారు ఈ విషయంలో పదే పదే మా ఎంబడబడుతున్నాడు. తప్పనిసరిగా నిధులు మంజూరు చేస్తాం, పనులు పూర్తి చేస్తామని చెప్పి కూడా మాటిస్తున్నా. అదేవిధంగా Sripada Yellampalli canal network package two చాలా మటుకు పనులు అయిపోయినాయి. మరో నూట డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెడితే వేములవాడ నియోజకవర్గానికి నలభై వే హలో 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 వస్తుందా? Okay. Sripada Yellampalli canal network package two ఎక్కువ శాతం పనులు అయిపోయినాయి. నూట డెబ్బై రెండు కోట్ల పనులు మిగిలినాయి. ఆ పనులు పూర్తి చేసి వేములవాడ నియోజకవర్గంలో నలభై వేల ఐదు వందల ఎకరాలకి కొత్తగా నీళ్లు ఇవ్వబోతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను అనౌన్స్ చేస్తున్నాను. అదేవిధంగా కోరుట్లలో ఇదే ప్యాకేజ్ ద్వారా రెండు వేల ఐదు వందల ఎకరాలకి నీళ్లు ఇవ్వబోతున్నాము. మరి మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు, సిరిసిల్ల నుంచి మహేందర్ రెడ్డి గారు, చొప్పదండి నుంచి సత్యం గారు, ఈ ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారు అనేక మార్లు ఈ ఉమ్మడి జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి నాకు చాలా విషయాలు రిప్రజెంట్ చేస్తున్నారు. నేను మీ అందరికీ సభాముఖంగా మాటిస్తున్నా, ఇన్ఛార్జ్ మంత్రిగా రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను మరోసారి ఒక వారం రోజులు వచ్చి అన్ని విషయాల్లో రివ్యూ పెట్టి తప్పనిసరిగా మరి ఇరిగేషన్ ప్రాజెక్టుతో సహా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి సిరిసిల్లలో మహేందర్ రెడ్డి గారి కోరిక మేరకు ప్యాకేజ్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ ప్యాకేజీను పూర్తి చేసి లక్షన్నర ఎకరాలకి కొత్తగా ఆయకట్టుకి నీళ్లు ఇవ్వబోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా చొప్పదండి శాసనసభ్యుడు సత్యం గారు వారి కోరిక మేరకు కూడా అక్కడ జరుగుతున్న ఇరిగేషన్ పనులు కూడా వేగవంతం చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. మిత్రులారా, మీ ఉమ్మడి జిల్లాలో ఉన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి నేను ఒక మాట పెట్టాలి. మరి అడ్లూరు లక్ష్మణ్ గారు, రాజ్ ఠాకూర్ గారు మరి పత్తిపాక ప్రాజెక్ట్ గురించి కూడా పదే పదే నా ఎంబడి విజయరమణారావు గారు కూడా పదే పదే ఎంబడి పడుతున్నారు. తప్పనిసరిగా అది నేను క్యాబినెట్ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఆ ప్రాజెక్ట్ కూడా తీసుకొస్తానని చెప్పి మనం చేస్తూ, నేను ఇరిగేషన్ మంత్రిగా ఒక మాట చివరిగా రాష్ట్ర ఇరిగేషన్ శాఖ గురించి గతంలో మేము వచ్చిన తర్వాత చెప్పాలి. అంతగిరి ప్రాజెక్టు కూడా మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారి కోరిక మేరకు చేపడతామని చెప్పి మనం చేస్తూ, గతంలో ఇరిగేషన్ శాఖ మీద టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టు కొత్త ఆయకట్టు వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మీ అందరం క్యాబినెట్ మంత్రులు క్యాబినెట్లో నిర్ణయించింది ఒకటే, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు ఎక్కడ తీసుకురాగలుగుతామో ఆ ప్రాజెక్టులకి మేము ప్రాధాన్యత ఇవ్వబోతున్నాము. ఈ ఐదేండ్లలో ఈ ఐదేండ్లలో కొత్తగా మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై లక్షల ఎకరాలు కొత్తగా ఆయకట్టు తీసుకురాబోతుందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, మంత్రులందరం కూర్చొని